సామ్రాజ్యాలు పతనమవుతాయి, కానీ వాటి వారసత్వం చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతుంది. కలింగ రాజుల సామ్రాజ్యం ఒకరోజు అంతమైంది, కానీ వారి ప్రభావం శ్రీకాకుళం నేలలో ఇప్పటికీ జీవిస్తుంది. Hello guys, welcome back to my channel. This is Prasanna Kumar. Welcome to Charitra Rahasyalu in Telugu. Kalinga యుద్ధం తర్వాత కలింగ రాజులు రాజకీయంగా బలహీనపడ్డారు, కానీ వారు పూర్తిగా నశించలేదు. మౌర్యపాలన తర్వాత చిన్న చిన్న రాజ్యాలుగా, స్థానిక పాలకులుగా కలింగ వంశాలు శ్రీకాకుళం ప్రాంతంలో కొనసాగాయి. ఇది చరిత్రలో చాలాసార్లు మర్చిపోబడిన నిజం. శ్రీకాకుళం ప్రాంతంలో ఉన్న పాత ఆలయాలు, శిల్పాలు, గ్రామ నామాలు ఇవన్నీ కలింగ సంస్కృతికి ప్రత్యక్ష సాక్ష్యాలు. కలింగ రాజులు కేవలం యుద్ధాలే కాదు, కళ, శిల్పం, మతం అన్నిటినీ ప్రోత్సహించారు. అందుకే ఈ ప్రాంతంలో ద్రావిడ, ఒడియా శైలుల మిశ్రమం కనిపిస్తుంది. కలింగ పాలనలో వ్యవసాయానికి అత్యంత ప్రాధాన్యత ఉండేది. నదులు, చెరువులు, నీటి కాలువలు ప్రజల జీవనానికి ఆధారం. గ్రామ వ్యవస్థ చాలా క్రమబద్ధంగా ఉండేది. అలానే ఇది నేటి గ్రామ సంస్కృతికి మూలమని చరిత్రకారులు చెబుతున్నారు. శ్రీకాకుళం భాషలో కనిపించే కొన్ని పదాలు, ఉచ్చారణలు ఒడియా ప్రభావాన్ని చూపిస్తాయి. జానపద కథలు, పండుగలు, సంప్రదాయాలు ఇవన్నీ కలింగ వారసత్వానికి జీవంత ఉదాహరణలు. చరిత్ర అంటే పుస్తకాల్లో మాత్రమే కాదు, మన జీవన శైలిలో కూడా ఉంటుంది. కలింగ రాజుల చరిత్ర మనకు ఒక ముఖ్యమైన పాఠం చెబుతుంది. శక్తి అంటే కేవలం ఆయుధాలు కాదు, సంస్కృతి, ప్రజల సంక్షేమం, ధర్మపాలన ఇవే నిజమైన సామ్రాజ్య బలం. ఈరోజు మనం శ్రీకాకుళం నేల మీద నడిచి వస్తున్నప్పుడు ఈ నేల క్రింద వేల సంవత్సరాల చరిత్ర నిద్రపోతుంది. ఆ చరిత్రే కలింగ రాజుల చరిత్ర. ఇది కథ కాదు, ఇది మన వారసత్వం. ఈ మూడు భాగాల కలింగ చరిత్ర సిరీస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మన చరిత్రను మనమే గుర్తుపెట్టుకుందాం.